హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే సింపుల్ కర్రీ అండి. పావు కేజీ చికెన్ తీసుకున్నాను నేను, మూడు వందల గ్రాములు చికెన్ తీసుకున్నాను. దాన్ని సింపుల్గా మనం పని ఉన్నప్పుడు ఎలా ఈజీగా చేసుకోవాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. కుండ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను నేను. అందులో చికెన్ శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకుంటున్నాను. చికెన్ వేసిన తర్వాత మనకి ఏదైనా అర్జెంట్ పని ఉంది, మనకి ఖాళీ లేదన్నప్పుడు ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్లో చికెన్ వేసిన తర్వాత నేను రెండు ఉల్లిపాయలు కోసాను, మూడు పచ్చిమిరకాయలు కోసి పచ్చిమిరకాయలు వేసాను. తర్వాత తగినంత ఉప్పు వేసాను. తర్వాత కొంచెం పసుపు వేస్తున్నాను. తర్వాత కారం మనకు సరిపడగా మనం తినేదాన్ని బట్టి. తర్వాత పచ్చి మసాలా వేస్తున్నాను. తర్వాత ఏంటి కొంచెం కొత్తిమీర, ఇవన్నీ కలిపి చక్కగా స్మాష్గా బాగా పిసికేయాలి. అలా పిసికేస్తే చక్కగా ఉల్లిపాయ, చికెను అన్నిటికి మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ నూనెతో సహా అన్నీ బాగా మనకి చక్కగా మ్యాగ్నేట్ అవుతుంది. మీకు టైం ఉందంటే పక్కన పెట్టుకోండి, లేదు మనం ఎక్కడికి వెళ్ళాలి అర్జెంట్ పని అంటే ఇలా అన్నీ కలిపేసి పొయ్యి అంటించి హైలో పెట్టండి. ఒక్క నిమిషం హైలో పెట్టిన తర్వాత కూర కొత్త కొత్త ఉడుకుతుంది కదా, ఆ టైంలో మీడియం ఫ్లేమ్లో పెట్టేయండి. పెట్టేసి చక్కగా మీ పని అనేది వేరే పని చూసుకోండి. వేరే పని చూసుకుంటే చక్కగా మీడియం ఫ్లేమ్లో ఇది గుజ్జుగా చక్కగా కర్రీ అనేది రెడీ అయిపోద్ది. మీకు ఫ్రైలా కావాలంటే ఫ్రైలాగా, కర్రీలా కావాలంటే కర్రీలాగా చేసుకునేవారంటే చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు ఏగలేదు కదా పచ్చిగా ఉంటాయి ఇలా అస్సలు అనుకోవద్దు. ఈ ఒక్కసారి ట్రై చేయండి ఇలాగా. మనం ఏమి ఏపకపోయినా కానీ కర్రీ అనేది టేస్ట్ మామూలుగా ఉండదండి. మనం చేపల కూర ఎలా పెట్టుకుంటాం, గుజ్జు కూర, అలానే ఈ చికెన్ కర్రీ కూడానే కుండలో వండడం వల్ల ఇంకా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. మీకు కుండ అవైలబుల్లో ఉంటే కుండలో వండి చూడండి, టేస్ట్ అనేది అమోఘంగా ఉంటుంది. చక్కగా ఉప్పు కారం అన్నీ చూసుకుంటున్నాను నేను ఈ టైంలోను. కూర అనేది దగ్గర పడుతుంది, వాటర్ అనేది అస్సలు పోయొద్దు. దాంట్లో వచ్చిన వాటర్తోనూ నూనెతోనే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో కర్రీ. మనం ఉల్లిపాయలు వేపినా వేపకపోయినా కర్రీ అనేది టేస్ట్ అనేది మామూలుగా మన రెగ్యులర్గా చేసే కర్రీలానే ఉంటుంది. టేస్ట్లో ఎటువంటి తేడా రాదు. ఒకసారి ఇలా రెడీ చేయండి. మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ షేరు చేయడం మర్చిపోవద్దు. చాలా బాగుంటుందండి, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. కర్రీ రెడీ అయిపోయింది, చూసారు కదా, బోన్స్ చికెను సపరేట్ అయిపోయింది. నూనె తేరి కర్రీ అంతా చక్కగా అయింది. ఇంకా వేపుకుంటే ఫ్రై అవుతుంది, ఇలా దించుకుంటే గుజ్జు కర్రీ అవుతుంది. సూపర్గా ఉందండి. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ షేరు సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు.